Hi friends, welcome back to my channel Jyo universe. Friends, ఈ రోజు అయితే మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము. దానికోసం అయితే ఇప్పుడు మేము రెడీ అవుతున్నాము. మా పాపనైతే ఫస్ట్ రెడీ చేస్తాం. మా పాపను రెడీ చేసినాక నేను రెడీ అవుతా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా పాప డ్రెస్ అయితే ఇదైతే నేను మీషోలో ఆర్డర్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ అయితే వేస్తున్నా టెంపుల్ వెళ్ళడానికి. మా పాప అయితే ఎంత బాగా రెడీ అవుతుందో. మా పాపకి అయితే రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. అన్ని ఐ లైనర్ వేసుకుంటుంది, లిప్స్టిక్ వేస్తుంది, కాజల్ వేస్తుంది, అన్ని పెట్టుకొని భలే రెడీ అవుతుంది. ఈమెకి మేకప్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
వేరే పిల్లలు అయితేనేమో నాకు వద్దు ఇవన్నీ అని కొందరు మారం చేస్తారు కదా, ఈమెకి అలా కాదు, మేకప్ అంటే చాలా ఇష్టం.
మమ్మీ, లిప్స్టిక్ పెట్టవా?
చూడండి ఫ్రెండ్స్, ఒక్కరు కూడా మిస్ కావద్దు ఈమెకి. నేను కావాలనే చేతిలో పట్టుకున్నా ఈమె అడుగుద్దా లేదా అని, కానీ కంపల్సరీ మాత్రం అడుగుద్ది.
ఓరి దీని అసలు.
ఎటైనా వెళ్ళినప్పుడు మాత్రమే నేను మేకప్ వేస్తాను ఈమెకి. నార్మల్గా ఇంట్లో ఉంటే మాత్రం వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పటికీ అలా వేయకూడదు కదా పిల్లలకి. సో ఎప్పుడైనా వేయమంటే వేస్తా టెంపుల్స్కి అట్లా, లేదంటే బయటికి ఎటైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే అలా వేస్తాను. నార్మల్గా అయితే ఇంట్లో అవాయిడ్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈమె హెయిర్ ఇలా ఉంది కదా, ఇది కూడా నేనే కట్ చేశాను పార్లర్లో కట్ చేసినట్లుగా. ఈమెకి స్టెప్స్ వేయాలంట. ఈమె జుట్టు చూడండి ఎంత ఉందో, ఈమెకి స్టెప్స్ వేయాలంట అడుగుతుంది, స్టెప్స్ జుట్టు కావాలంటుంది. సో ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తా, బాగుంటే ఉంచేస్తా, లేదంటే విప్పేస్తా. అండ్ స్టైల్ స్టైల్ జుట్లు ఈ మోడల్లో వెయ్యి ఆ మోడల్లో వెయ్యి అని ఇప్పటి నుండే చెప్తుంది. ఈమె చదివేది ఎల్కేజీ. ఈమె చెప్పేవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. పిల్లలు చూడండి ఎంత ఈమెకి వీడియోలు తీయడం అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈమె స్టెప్స్ జుట్టు అంది కదా, ఈమె ఉన్న జుట్టుకి ఎలా వస్తుందో చూడండి. చెప్తే వినదు అసలు. ఇప్పుడైతే నార్మల్గా వేసేస్తున్నా ఫ్రెండ్స్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీకు మళ్ళీ అన్ని మ్యాచింగ్ ఉండాలి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయినా, నెక్లెస్ సెట్లు అయినా ఏవైనా మ్యాచింగ్ ఉండాలంటది డ్రెస్కి. ఈమె మాటలు చూడండి ఫ్రెండ్స్, మనకైతే 10th inter చదివినా కూడా అలాంటి మ్యాచింగ్స్ తెలియవు, ఏమో తెలియవు. వీళ్ళైతే ఇప్పుడు యూకేజీ ఎల్కేజీ నుండే ఇవన్నీ ఫాలో అవుతున్నారు. అంటే వీళ్ళు పెద్ద పెరిగితే ఇంకా ఎలా ఉంటారో అని భయం వేస్తుంది నాకైతే.
ఫైనల్గా అయితే ఇలా వేసేసా. ఇలా చాలా బాగుంటుంది ఈమెకి హెయిర్ స్టైల్. సో నేనైతే ఇలా వేసాను ఫ్రెండ్స్. ఈ క్లిప్ అయితే మేము ఇష్టపడి కొనుక్కుంది. క్లిప్ అయితే ఇప్పుడు ఈ డ్రెస్ లో మ్యాచ్ అవుద్దని వెళ్ళి మరీ తెచ్చుకుంది. ఇప్పుడు నాతో పెట్టించుకుంటుంది కూడా చూడండి. కాకపోతే ఈ క్లిప్ అయితే చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. వెనక్కి తిరుగు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది వెనకాల, బాగుంది కదా. బ్యాంగిల్స్ కూడా మ్యాచింగ్ కావాలంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ గా ఉంది కలర్ అనేసి, పర్లేదు కొంచెం మ్యాచ్ అయ్యిద్ది అనేసి చెప్పేస్తే సరే అని ఒప్పేసుకొని వేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మేము చెన్నైలో తీసుకున్నాము. చెన్నై బీచ్కి వెళ్ళాము, ఆ బీచ్లో తీసుకున్నాము. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి కదా దీనిలో అని మ్యాచ్ అవుద్దని వేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, మా పాపనైతే రెడీ చేయడం కంప్లీట్ అయింది. ఒకసారి నిల్చోలితో చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా రెడీ చేశాను మా పాపని. మా పాపని బాగా రెడీ చేశానా లేదో ఒకసారి అయితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. So thank you.